వీళ్ళు మందు తాగేసి ట్రాక్టర్ ముగ్గురు ఎలా పడితే వాళ్ళు తోలుతా ఉన్నారు. రామ్కోటినారు మొత్తం తోలుతా ఉన్నారు వీళ్ళు బండి. మనుషులు వచ్చినా కానీ చూసేవాళ్ళు తోలుతా తొక్కుంటా తోలుతా ఉన్నారు. అడిగితే సారీ సారీ అంటున్నారు. దో బండి దిగా, ముందు బండి దిగు, బండి దిగు. ఏంది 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 ఏం మందు? ఏందో మందు. ఓ బండి ఆపు, బా ఖడా భయ్యా, ఏ బండి ఆపు, తాళాలు తీసుకో. ఏంది అది? బండి మందు చూడు, ఏంది ఇది? ఏం చేస్తున్నారు మీరు? ఆ ఏంది అది? బండి నెంబర్ ఏది? బండి నెంబర్ ఏంది? బండి నెంబర్ ఏంది? తుడిచిపోయింది మొత్తం.
రమ్మంటే మీరు మీరు ఫుల్గా తాగేస్తున్నారే.
ఏ తాగలేదా? ఏంది ఇది తాగకుండా? ఆ? ఏం తాగనండి? ఆ? మరి మీ ఓన్ ఓ మీరు ఆడ ఫోన్ ఇవ్వండి.
తీసుకో, సంచి తీసుకో,
ఏంది అందా ఏంది?
వేసుకో, మొత్తం వేసుకో. సంచులు వేయి. మీ ఓనర్ నెంబర్ చెప్పు. ఓ నెంబర్ చెప్పు, మీ ఓనర్ నెంబర్ చెప్పు. ఏమన్నా నెంబర్ నెంబర్ చెప్పు.
ఫోన్ నెంబర్ చెప్పయ్యా, ఫోన్ నెంబర్ చెప్పు, ముందు చెప్పు.
ఐదు నాలుగే చెప్పు, వద్దే నెంబర్ చెప్పు.
చూడండి, మందు తాగేసి ట్రాక్టర్ తోలుతా ఉన్నారు. మళ్ళీ మందు కూడా కవర్లు వేసుకుని పోతా ఉన్నారు. చూడు, దిగడానికి కూడా ఓపిక లేదు, ఫుల్ గా తాగేస్తున్నాడు.
ఆయా బాబు రా.
దిగు దిగు, ముందుగా ముందు దిగు.
మీ ఓనర్ నెంబర్ చెప్పు, ఓనర్ నెంబర్ చెప్పు.
ఏం అనుకునే కాదు మాకు జరిగేది, మీకు జరగదు ఇవన్నీ.
డబ్బులు పడేది నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు. నెంబర్ చెప్పప్పా నువ్వు, నీకేం చేయటంలా, నెంబర్ చెప్పు చాలు. నీకేం ఇబ్బంది పెట్టడంలా, నీకేనా ఇబ్బంది పెడుతున్నావా? నెంబర్ చెప్పు చాలు. ఏందిరా నెంబర్ చెప్పు. నీ ఓనర్ది.
చెప్పడానికి కూడా ఓపిక లేదు నీకే. ఏంది బైక్ వస్తున్నావు ఏంది? తాగేసి ఎలా పడితే మాట్లాడుతూ బండి తోలుతావు.